సో రీసెంట్గా చంద్రబాబు గారు మాట్లాడుతూ పథకాల కన్నా ముందు ఏదైతే నిధులు ఉన్నాయో దేనికోసం కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేశారో, అంటే పోలవరం కోసం మంజూరు చేసింది పోలవరానికి, Amaravati కోసం చేసిన Amaravati కి, అట్లా వాడదాం అనుకుంటున్నాను, వీటి డైవర్ట్ చేయడం నా వల్ల కాదు, ముందు డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా తర్వాత.
సార్, అది డైవర్షన్ అనేది చేయకోకుండా ముందు డెవలప్మెంట్ కావాలండి. జనరేషన్ ఫండ్స్ జనరేషన్ అయితే దాన్ని బట్టి సంక్షేమ పథకాలు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతేగాని ఇన్కమ్ లేకోకుండా, రాబడి రాకోకుండా సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల అది గవర్నమెంట్ ఇంకా లోతుకి వెళ్తుంది, కానీ దానివల్ల ప్రయోజనం ఉండదండి. గవర్నమెంట్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ 5 సంవత్సరాలే కాదు, నెక్స్ట్ ఎన్డీఏ గవర్నమెంట్ నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా వస్తే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందని మేము అనుకుంటున్నాం. Amaravati బాగా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏ ఫండ్స్ ఇప్పుడు Amaravati కి ఇచ్చిన ఫండ్స్ Amaravati కి ఇస్తేనే దాని ఇప్పుడు ఏ ఫండ్స్ దానికి ఇస్తే, పోలవరంకి ఇచ్చిన ఫండ్స్ పోలవరంకి ఇస్తేనే దానివల్ల ఉపయోగం ఉంటుంది. కానీ అది ఫండ్స్ జనరేషన్, ఇప్పుడు ఇన్కమ్ అనేది జనరేట్ అయితేనే సంక్షేమ పథకాలు అమలు అవటం. నా అడిగితే సంక్షేమ పథకాలు ముఖ్యం కాదండి, జాబ్ ఇది ప్రొవైడ్ చేస్తే వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళే ఇచ్చేయగలరు. సంక్షేమ పథకాలు అనేది అంత ఇంపార్టెంట్ కాదు.
అంటే చంద్రబాబు ఈ పోలవరాన్ని కంప్లీట్ చేస్తాడంటారా?
డెఫినెట్గా చేస్తాడండి, డెఫినెట్గా చేస్తాడు ఆయన. ఆయన మాట అంటే మాట. జనసేన, బీజేపీ, TDP పార్టీ మూడు కలిస్తే నెక్స్ట్ 5 years కూడా ఇదే కనుక ఇదే గవర్నమెంట్ ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్ నాకు తెలిసినంత వరకు 10 సంవత్సరాలు ముందుకెళ్తుందని, ఈ వెనక్కి వెళ్ళిన 5 సంవత్సరాలు కాకుండా 10 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్తారని నా అభిప్రాయం అండి.
Amaravati ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది?
Amaravati ఫ్యూచర్ ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. నెక్స్ట్ ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ హబ్ ఒకటి బాగా డెవలప్ చేస్తున్నారు. అలాగే ప్రాజెక్ట్స్ కూడా అటు వైజాగ్ కానివ్వండి, అటు ఇండస్ట్రియల్ IT సెక్టర్లో వైజాగ్ డెవలప్ చేస్తున్నారు. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో ఇటు కర్నూలు ఇటు డెవలప్ చేస్తున్నారు. రాయలసీమ వైపు బాగా డెవలప్ అవుతుంది. అందుబాటు నెక్స్ట్ ఫ్యూచర్లో Amaravati అనేది హైదరాబాద్ సిటీ లాగా తయారవుతుందండి.
అంటే ఇంతకుముందు ఎన్నికలకు ముందు చంద్రబాబు టైం అయిపోయింది, ఆయన వయసు అయిపోయింది, ఇంకా రాజకీయాలు వేస్ట్, ఇంకా ఆయన గెలిపించినా సరే ఇంకేం సర్వీస్ చేయలేడని చెప్పి చాలామంది ట్రోల్ చేశారు కదా, YCP వాళ్ళు ఇట్లా అనేవారు. సో ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ 8 నెలల్లో ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఎలా అనిపిస్తుంది ఆయన వర్కింగ్ స్టైల్?
అది చాలా బాగుందండి. అలాగే కేంద్రం కూడా ఆయన సహకరిస్తుంది. Pawan Kalyan as well as Pawan Kalyan కూడా ఆయన ఉండటం వల్ల కేంద్రం నిధులు ఏ ఏ పథకానికి వచ్చే నిధులు వాళ్ళకి ఉపయోగిస్తున్న జరుగుతుంది. డెఫినెట్గా ఈ నెక్స్ట్ ఈ 5 yearsలో Amaravati అనేది చాలా మనం మంచి మంచి పరిణామంగా చూస్తాం ఈ ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా మాట్లాడుతూ ఏదైతే కేంద్రం ప్యాకేజీలు ఇచ్చిందో, అంటే నిధులు ఫండ్స్ ఇచ్చిందో, Amaravati ఫండ్స్ Amaravati కి, పోలవరం ఫండ్స్ పోలవరంకి కేటాయించారు కదా, అవి వాటి కోసమే వాడతాను, సంక్షేమ పథకాల కోసం డైవర్ట్ చేయలేను, ఎందుకంటే లోటు బడ్జెట్లో ఉంది కదా, సో మెల్లమెల్లగా డెవలప్ అయ్యే కొలది ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఆ విధంగా పథకాలు కూడా లేట్ చేయకుండా ఇస్తా అని చెప్తున్నాడు. ఆయన తీసుకున్న డెసిజన్ కరెక్ట్ అంటారా?
చంద్రబాబు నాయుడు గారు ఏది తీసుకున్నా కూడా కరెక్ట్గానే తీసుకుంటారు. పేద ప్రజలకి వాళ్ళకి ఇవి ఇస్తా అన్నారు, ఇవి పథకాలు ఇస్తా అన్నారు, అవి కంపల్సరీ ఇవ్వాల్సిన బాధ్యత. మరి ఇప్పుడు గవర్నమెంట్ మాట అన్న తర్వాత తప్పితే చండాలంగా ఉంటుంది కదా, పాత గవర్నమెంట్ లాగా ఉంటుంది. అలా ఉండకోకుండా ఆయన ఏమన్నారో అది కంపల్సరీ చేస్తారు. పోలవరం కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ప్లస్ Amaravati హై స్పీడ్లో జరుగుతూ ఉంది, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా జరుగుతుంది, ఇబ్బంది ఏమి లేదు.
ఉందండి Amaravati. అంటే మరి YCP వాళ్ళు అంటున్నారు పథకాలు ఏమి సరిగా పథకాలు ఇస్తా అని చెప్పారు, ఇప్పుడు ఏమో చేతులు ఎత్తేసాడు చంద్రబాబు అని చెప్పి ఈ విధంగా అంటున్నారు.
చేతులు ఎక్కడెత్తారో చూపించమనండి. ఇప్పుడు చేతులు ఎక్కడెత్తారు? ఆయన ఇప్పుడే వచ్చింది 8 ఏళ్ళు అవలా, బ్రహ్మాండంగా అన్నీ నడుస్తున్నాయి. నడుస్తూ ఉండగా ఎత్తేసారంటే ఇప్పుడు 5 సంవత్సరాల్లో ఎత్తేసింది వేరు వాళ్ళు. ఇప్పుడు ఇది గవర్నమెంట్లో బ్రహ్మాండంగా 8 నెలల్లో బ్రహ్మాండమైన డెవలప్మెంట్, పథకాలు ప్రతిదీ కూడా వాళ్ళు పింఛన్ ఇస్తున్నారు. 30 రేపు ఆదివారం వస్తే శనివారం నాడు ఇస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏమి మైనస్ చేయలేదే, బ్రహ్మాండంగా చేస్తున్నారు. గవర్నమెంట్ బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగా డెవలప్ అవుద్ది నాకు తెలిసిన మట్టుకి.
గ్యాస్ కూడా ఇచ్చారు కదా, ఉచిత గ్యాస్ కూడా.
ఇస్తున్నారు వాళ్ళకు ఉండదాన్ని బట్టి వాళ్ళ, ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళ కరెంటు బిల్లులు, ఇళ్ళు, ఈ కార్లు, ఊర్లు అన్నీ ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు వాడికి అద్దులు వస్తాయి, అన్నీ వస్తాయి. వాళ్ళకి ఇస్తే ఉపయోగం ఉంది, లేని వాళ్ళకి ఇస్తాలో తప్పులేదు. పేదవాళ్ళకి
డెవలప్ అంటే పోలవరం కంప్లీట్ చేస్తారంటారా చంద్రబాబు?
బ్రహ్మాండంగా చేస్తారు, మీరు చూస్తూ ఉండండి.
గత ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోలేదా పోలవరాన్ని?
ఏమి పట్టించుకోవాలా, మొత్తం డ్యామ్ వాల్స్ మొత్తం పాడైపోయి మొత్తం చేస్తున్నారు ఇప్పుడు. అది డబుల్ పని అయిపోయింది ఇప్పుడు గవర్నమెంట్కి. ఇప్పుడు
అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు టైం అయిపోయింది, ఆయన ముసలివాడు అయిపోయాడు, ఇంకా రాజకీయాలు వేస్ట్, ఆయన గెలిపించడం వేస్ట్, పని చేయలేడని చెప్పి ఇలా అనేవారు కదా.
అవి పిచ్చి మాటలు.
సో ఇప్పుడు ఆయన సీఎం అయిన తర్వాత ఆయన చేసుకున్న పనులు కావచ్చు, ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, అంటే దావోస్ పర్యటన కావచ్చు, ఇట్లా ఆయన ఈ ఏజ్లో కష్టపడుతున్నారని వాళ్ళు అంటున్నారు. ఒక కామన్ మ్యాన్గా మీకేమనిపిస్తుంది?
దావోస్ ఎన్ని తెచ్చారు, దావోస్ ఎన్ని తెచ్చారు, ఎన్ని బ్రహ్మాండమైన ప్రాజెక్టులు నడుస్తాయి ఇప్పుడు. బ్రహ్మాండమైన ప్రాజెక్టులు వస్తున్నాయి దావోస్ నుంచి, అసలు మామూలుగా కాదు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా బ్రహ్మాండంగా, వాళ్ళు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కనుకే దావోస్ ఏంటి ఇంకోటి ఇంకోటి మొత్తం బ్రహ్మాండంగా వస్తున్నాయి కంపెనీస్, బ్రహ్మాండంగా అవుద్ది.